Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 18వ భాగం. ఎంతకీ నిద్రపట్టక నేత్ర గురించే ఆలోచిస్తున్నాడు నిఖిల్. అక్కేంటి నిన్నటి నుండి కనీసం నాకు ఫోన్ కూడా చేయలేదు అంటే బావగారు అంత బాగా చూసుకుంటున్నారా, లేదంటే ఇంకేదైనా రీజనా అనుకోగానే కంగారుగా ఫోన్ చేయబోయి అప్పటికే లేట్ అవ్వడంతో ఈ టైంలో కాల్ చేయడం కరెక్ట్ కాదేమో, కుదిరితే రేపొకసారి అక్కడికి వెళ్ళొస్తాననుకుని ఫోన్లో కనిపిస్తున్న ఫోటోలు, తను సరదాగా తీసిన కొన్ని వీడియోలు చూసుకుంటుంటే ఒక ఫోటోలో నేత్రకి బాసికం కట్టే చోట అన్విత కనిపించింది. అక్కడక్కడ వీడియోస్లో ప్రతి చోట తండ్రి చేయి పట్టుకుని ఎక్కడికి వెళ్లకుండా బేలగా చూస్తున్న అన్వితని చూడగానే, ఈ పిల్లేంటి ఇంత పెరుగ్గా ఉంది, అమ్మ చెప్పిన దాన్ని బట్టి తను డిగ్రీ చదువుతుంది కదా, ఆ ఏజ్లో ఇంత పెరుగ్గా ఎందుకుంది అని కాసేపు ఆలోచించిన నిక్కి ఏమైనా హెల్త్ ప్రాబ్లం ఉందేమో అనుకుని అక్కడికి ఆ టాపిక్ వదిలిపెట్టి ప్రతి ఫోటోలో గంభీరంగా ఉన్న అరవింద్ని చూస్తూ, నిజంగానే బావగారు అక్కని బాగా చూసుకుంటారా ఏమో, రేపొకసారి వెళ్ళి అక్కని చూస్తే తప్ప నా మనసు కుదుట పడేలా లేదు అనుకుని కలత నిద్ర నిద్రపోయాడు నిఖిల్. మోహన్ రావు నేత్ర అంటూ అక్కడే ఉన్న హ్యాండ్ టవల్తో మొహం తుడిచి కోపంగా, అరవింద్ నువ్వేం చేస్తున్నావు నీకైనా తెలుస్తుందా? రెక్లెస్గా, ఎందుకు తెలీదు, తను చేసిన వంట మొహం మీద విసిరి కొట్టాను. ఎందుకు? నీకు నచ్చకపోతే చెప్పచ్చుగా, ఇలా ముఖం మీద పడేయాల్సిన అవసరమేంటి? ఎందుకంటే ఇలా చేస్తేనే చేసిన తప్పు ఇంకోసారి రిపీట్ అవ్వకుండా ఉంటుంది. అంతలా ఇప్పుడేం చేసిందని? నేను వెళ్ళేటప్పుడు క్లియర్గా చెప్పాను, నేనేం తింటానో తెలుసుకొని చేయమని. నైట్ టైం సాలిడ్ ఫుడ్ తినే అలవాటు నాకెప్పుడూ లేదు. ఆ మాత్రం మినిమం కూడా తెలుసుకోకుండా వంట చేసిందంటే ఒంట్లో భయం లేదని అర్థం. నీకు పిచ్చి పట్టింది అరవింద్. భార్య అంటే బానిస అనుకున్నావా, లేదంటే తనేమైనా మిషన్ అనుకున్నావా? తనొచ్చింది నిన్ననే. నీకేమిష్టమో ఏమిష్టం లేదో తెలుసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. లేదంటే ఇది నాకు నచ్చదు, ఇలా తినను అని నోటితో చెప్పచ్చు కదా. నవ్వుతూ, చెప్పకుండానే తను తెలుసుకోవాలి, అది తన డ్యూటీ. కానీ అన్నయ్య, పాపం వదిన పొద్దున్నుండి ఏడుస్తూనే ఉంది, నువ్వు వస్తున్నావని గబగబా వంట చేసింది. తనకి నిజంగానే నీకేమిష్టమో తెలీదు, లేదంటే నీకు నచ్చినవే చేసేది కదా అని బాధగా చెప్తుంటే, షట్ your mouth Anvi, నా ముందు నోరెత్తడం ఎప్పటి నుండి నేర్చుకున్నావు? అది కాదన్నయ్య, అసలు షాడప్, నోరు మూసుకుని తిని నీ రూమ్కి వెళ్ళు అనడంతో వణికిపోతూ ప్లేట్లో ఉన్న చపాతీని నోట్లో కుక్కేసుకుని గబగబా అక్కడి నుండి పరుగు పెట్టింది అన్విత. వేడివేడి కర్రీ మొహం మీద పడ్డంతో ఫేస్ మొత్తం ఎర్రగా కమిలిపోయడం చూసి తన దగ్గరకు వచ్చి నవ్వుతూ గెడ్డం పట్టుకుని పైకెత్తి, ఏంటి మంటగా ఉందా అంటుంటే కన్నీళ్లతో చూస్తుంది నేత్ర.
ఏం పర్వాలేదు, కర్రీ వేడిగా ఉంది కదా, అందుకని మంట పుట్టి ఉంటుంది. చూడు, ఇంకోసారి నేనేం తింటానో తెలుసుకోకుండా చేసి ఇలాంటి సిచ్యువేషన్ తెచ్చుకోకు. నీ ప్రతి అడుగు, ప్రతి కదలిక, చేస్తున్న ప్రతి పని నాకు చెప్పి నాకు తెలిసేలాగానే చెయ్యాలి. లేదంటే నా చేతిలో ప్రతి క్షణం ఇలాంటి పనిష్మెంట్స్ వస్తూనే ఉంటాయి. వెళ్ళు, వెళ్ళి ఏడుపుగొట్టు మొహాన్ని పక్కకు పడేసి అందంగా రెడీ అయ్యి వేడివేడిగా పాలు తీసుకురా. వెళ్లకుండా ఏదో చెప్పడానికి నేత్ర నోరు తెరవబోయేంతలో వెళ్ళు అని గట్టిగా అరవడంతో భయంతో అక్కడి నుండి వెళ్ళిపోయింది నేత్ర. ఎందుకురా ఇలా చేస్తున్నావు? దీనివల్ల నువ్వు పొందే సంతోషమేంటి? పాపంరా, కొత్త పెళ్లి కూతురు, ఆ పిల్లని చూస్తుంటే నీకు కనీసం పాపం అనిపించట్లేదా? అస్సలు అనిపించట్లేదు. నాకు కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి, దాని ప్రకారమే చూసుకుంటున్నా. ఇలా చేయకపోతే భార్య భద్రకాళి అయి నెత్తి మీద తాండవమాడుతుంది డాడీ. మూర్ఖపు ఆలోచనలతో తనని సాధిస్తున్నావు అరవింద్. భార్యని ప్రేమతో అదుపాజ్ఞంలో పెట్టుకోవాలి కానీ ఇలా భయంతో కాదు. నవ్వుతూ, ఇది నా నేచర్ డాడ్. లైఫ్ గురించి, ఎదుటి వాళ్ళని కంట్రోల్ చేయడం గురించి ఒక్కొక్కరికి ఒక్కో ఆలోచన ఉంటుంది. నేను ఇలానే ఆలోచిస్తాను. దీని గురించి ఎక్కువ ఆలోచించి మైండ్ పైటు చేసుకోకుండా నిద్రపోండి, ఇప్పటికే లేట్ అయింది అని చెప్పి వెళ్ళిపోతుంటే, నేను అమెరికా వెళ్ళిపోతాను అరవింద్ అన్న మోహన్ రావు మాటకి, ప్రజెంట్ మీకు హెల్త్ కండిషన్ అంత బాలేదు, వెళ్ళాల్సిన టైం వచ్చినప్పుడు నేనే పంపిస్తాను. నాకు నీ పర్మిషన్ అక్కర్లేదు, నేను నీ తండ్రిని. నువ్విప్పుడు రన్ చేస్తున్న ఫ్యాషన్ వరల్డ్కి అసలైన ఓనర్ని. నేను చెప్తే నువ్వు వినాలి తప్ప నీ మాట వినాల్సిన అవసరం నాకు లేదు అని గట్టిగా అంటుంటే నవ్వి, సో what dad, చిన్న యాడ్ ఏజెన్సీగా ఉన్న కంపెనీని ప్రపంచమంతా స్ప్రెడ్ అయ్యేలా చేసింది నేను. అది మీదే కావచ్చు, కానీ నీ కొడుగ్గా అదెప్పుడూ నా చేతిలోకి వచ్చేసింది. మీరు నాకు వార్న్ చేయడం కాదు, నేను ఆర్డర్ ఇస్తే తీసుకునే పొజిషన్లో మాత్రమే ఉన్నారు. అది గుర్తుపెట్టుకుని చెప్పినట్టు వింటే మంచిది. ఎందుకు ఇలా చేస్తున్నావురా? నువ్విలా మారడానికి నా పెంపకంలో లోటా? నువ్వెలా పెంచినా ఒక మనిషి మెంటాలిటీ ఎప్పుడూ ఒకేలా ఉంటుంది డాడీ. ఇప్పుడు కూడా అంతే. నేనేం నటించట్లేదు, నేను ఎలా ఉంటానో అలానే ఉంటున్నాను అంటూ తన చేతిలోని హ్యాండ్ టవల్ని పక్కన విసిరేసి తన రూంలోకి వెళ్ళిపోతే, ఎంత చెప్పినా మారని కొడుకు ప్రవర్తనకి ఎదురు చెప్పలేని నిస్సహాయ స్థితిలో నిలబడిపోయాడు మోహన్ రావు. ఇదండి.